మనం కేజ్వీల్ కొట్టే టైంలో ఎటు సైడ్ నుంచి ఎటు కొట్టాలి, ఏ బ్రేక్ ఏ బ్రేక్ సైడ్ కొట్టాలి, ఎట్లా కొట్టాలి మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో, ఓకేనా? మొత్తం మర్చిపోకుండా అయితే మొత్తం చూడండి. అలాగే వచ్చేసి గొర్రు కొట్టే టైంలో ఎటు నుంచి ఎట్లా కొట్టాలి, ఏం చేయాలి, ఏ ఒడ్డు పని ఎట్లా తీసుకెళ్ళాలి అది కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం వీడియో మాత్రం చూడండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, ఓకేనా? Hi friends, welcome to Jagan car drive. ఈరోజు అయితే మనం మడికట్టు కేజ్విల్ గొర్రు ఎలా కొట్టాలో ఈ వీడియోలో అయితే చూద్దాం, ఓకేనా? లేట్ ఉన్న వీడియో మర్చిపోకుండా వీడియో మొత్తం చూడండి. సాల్ కొట్టి గొర్రు ఏ విధంగా కొట్టాలి, ఎట్లా కొడితే ఏం జరుగుతుందని మొత్తం పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఓకే, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ఖచ్చితంగా. లేట్ ఉన్న ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఫీల్డ్ అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఎప్పుడైనా కేజువల్ కొట్టే టైంలో మనం ఎప్పుడైనా ఏ విధంగా కొట్టాలి ఏంటని మొత్తం అయితే video point to point explain చేస్తాను, మర్చిపోకుండా చూడండి. అలాగే వచ్చేసి మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, గంట సింబల్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. ఎలాగంటే మంచి మంచి వీడియోస్ ఇంకా మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడు కూడా మనం కేజులు కొట్టే విధానము, మనము ఫస్ట్ మన బండి నడిచేది ఏంటంటే మడికట్టు కొట్టే టైంలో థర్డ్ లోడ్ అయితే ఎక్కువ థర్డ్ లోడ్ అయితే తీసుకోవాలి ఫస్ట్. సెకండ్లో కూడా తీసుకోవచ్చు, కొట్టచ్చు, కానీ థర్డ్ లోడ్లో మనకు పికప్ కొద్దిగా డౌన్ కాదు. సెకండ్లో అయితే మనము టర్నింగ్ చేసే టైంలో పికప్ డౌన్ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం థర్డ్ లోడ్ తీసుకోవాలి. ఇప్పుడు పికప్ డౌన్ అయినప్పుడు సెకండ్కి వెళ్ళిపోవాలి డైరెక్ట్. మీడియం అంటే థర్డ్ లోడ్ అంటే మీడియం తీసుకోవాలి, ఓకేనా? మళ్ళీ డైరెక్ట్ మీడియం సెకండ్ వేసుకోవాలి. పికప్ అయిన తర్వాత మళ్ళీ మీడియం థర్డ్ వేసుకోవాలి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఫస్ట్లో సెకండ్లో లేపుతారు, కొద్దిగా ఇబ్బంది అయితే జరుగుతుంది, ఓకేనా? కేజువల్ కొట్టే టైంలో ఏం చేయాలంటే ఫస్ట్ చూస్తున్నారు కదా, ఒడ్డు రౌండ్ ఇట్లా తీసుకొస్తున్న చుట్టూ ఈ మాదిరిగా రౌండ్ ఒడ్డు రౌండ్గా కేజులు కొట్టాలి అబ్బా. ఒక రెండు చుట్లు వెనుకకు ముంగటికి వెనుకకు ముంగటికి వడ్ల రౌండ్ కొడితే, ఎందుకంటే మనం వడ్లు చెక్కే చెక్కేటప్పుడు కానీ వడ్ల దగ్గర మట్టి అంటే గడ్డి గడ్డి ఉన్నా ఏదున్నా వడ్లు చెక్కినప్పుడు కొద్దిగా మట్టి అటు ఇటు ఉంటుంది కదా, మనం గొర్రు కొట్టేటప్పుడు అయితే ఈజీగా వర్కౌట్ అవుతుంది. ఇలా కొట్టిన తర్వాత మళ్ళీ మనకు ఒడ్డు కాడికి వెళ్ళి తిరిగేటప్పుడు అప్పుడు మనకు ఏదైనా హైట్ ఉన్నా చేసిన మట్టి హైట్ ఉన్నా ఏదైనా గడ్డలు ఎక్కువ ఉన్నా అప్పుడు మనకు ఫ్రీడమ్ అయితే జరుగుతుంది. చాలామంది గొర్రు కొట్టి ఏం చేస్తారంటే వడ్ల వడ్ల సైడు మొత్తం మిర్ర ఇట్లా ఎత్తు ఎత్తు గుంజుతారు. ఒకసారి ఇలా నేను చెప్పినట్టు కొట్టి చూడండి, మీకైతే ఎంత వర్కౌట్ అవుతుందో అదైతే అవుతుంది, ఓకేనా? ఇగో ఇలా ఒడ్డు ఒక్కో ఒడ్డు సైడు రెండు రెండు రౌండ్లు రెండు రెండు రౌండ్లు వేసుకుంటే మనకైతే సేఫ్టీ అయితే చాలా సేఫ్టీ ఉంటుంది, ఓకేనా? ఇలా చేసుకొని అయితే కొట్టండి, మీకు ఈజీగా వర్కౌట్ అయితే అవుతుంది, ఓకేనా?
ఒడ్డు తిరిగిన తర్వాత మనం సాలు కొట్టే టైంలో మనము అవుట్స్ బయట సైడ్ రైట్ సైడ్ బ్రేక్ మీద కొట్టాలి ఎప్పుడైనా. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడైనా బయట సైడ్ బ్రేక్ మీద కొడితే మనము గొర్రు కొట్టే టైంలో లోపల సైడ్ మీద కవర్ అయితే మనకు అవుతుంది. ఓకేనా? దగ్గర సాలు వేసుకొని కోంట్రా వేసుకొని దగ్గర సాలు కొట్టాలి, దూరం సాలు కాదు. మడిగట్టు కొట్టేటప్పుడు దగ్గర సాలు కొట్టాలి. ఎందుకంటే కొందరు దూరం సాలు కొడతారు. అది ఎందుకు కొట్టమంటున్నా అంటే అలాగా మనకు దగ్గర సాలు కొడితే గడ్డి గిట్ల మొలిచింది ఉంటుంది కదా చాలా రోజుల తర్వాత, అదైతే మనకు ఈజీగా వర్కౌట్ అవుతుంది. అబ్బా వాస్తవం కదా, ఒకసారి చెప్పండి. గడ్డి ఇట్లా మనం కొందరు కేజీలు కొట్టినాక వారం రోజులకు వేస్తారు, ఫిఫ్టీన్ డేస్కి వేస్తారు. అప్పుడు చిన్న చిన్న మొలకలు అనేది గడ్డి మొలకలు అనేవి పెరుగుతాయి కదా. దగ్గర సాలు కొడితే గడ్డి మొలకలు అనేటివి మొత్తం ఇదైపోతుంది, మొత్తం తొక్కేస్తుంది కాబట్టి మంచిగా ఉంటుంది. దూరం సాలు కొడితే ఎంత కొట్టినా కానీ లైట్గా అయితే గ్యాప్ వస్తుంది. గొర్రు కొట్టినప్పుడు అది మనకు వర్కౌట్ కాదు. చాలామంది గొర్రు కొట్టే టైంలో ఏం చేస్తారంటే గొర్రు లోపలికి దించుకెళ్ళి డెప్త్ లివర్ డెప్త్ దించి కొడతారు. అలా ఎప్పుడు కూడా కొట్టద్దు. ఓకేనా? గొర్రు కొట్టే విధానం కూడా మీకు పాయింట్ టు పాయింట్ అయితే చెప్తాను, మర్చిపోకుండా చూడండి. ఓకేనా? అలాగే వచ్చేసి మనం గొర్రు కొట్టే టైంలో లెఫ్ట్ సైడ్ బ్రేక్ మీద కొట్టాలి. ఎందుకంటే మనము గొర్రు ఉంది కదా, ఎప్పుడైనా రైట్ సైడు మన అడ్జస్ట్మెంట్ రాడ్ ఉంటుంది కదా, కొద్దిగా రైట్ సైడ్ గొర్రు కొద్దిగా లైట్గా అంటే జస్ట్ డౌన్ పెట్టుకోండి అబ్బా, డౌన్. ఎందుకంటే మనం ఒడ్డు పన్న పోయేటప్పుడు డౌన్ పెట్టుకుంటే ఏదైనా చిన్న మట్టి లెప్ప వచ్చినా గొర్రు పైకి లేస్తుంది కదా. అలా కాకుండా రైట్ సైడ్ గొర్రు కొద్దిగా డౌన్ పెట్టుకుంటే, ఎందుకంటే ఒడ్డు సైడ్ నుంచి మంచిగా పట్టుకొస్తుంది. ఓకేనా? లేవల్ పెట్టకండి, ఎందుకంటే మనం లేవల్ పెడతాం చూడు, పెట్టినప్పుడు ఎప్పుడన్నా మన కేజీలు చిన్న రౌతులు ఇట్లా ఒడ్డు పైన ఎక్కినప్పుడు కానీ చేసినప్పుడు కానీ మనకు వర్కౌట్ కాదు. ఓకేనా? అలా చేసి మీరు రౌండ్గా ఏం చేయాలంటే ఇది రౌండ్గా ఒక రౌండ్ అయితే తీసుకుట్టండి మొత్తం ఒడ్ల పైన. ఏడ ఒడ్డు పన్న మీరున్న తీసుకొచ్చిన మూలలకు వదిలేసి లైట్గా మూలల మీద వదిలేసుకుంటా మూలలు సెట్ చేసుకోండి ఫస్టే. మనము ఎటు సైడ్ అయితే మనం ఇప్పుడు రౌండ్ తిరిగినామనుకో గొర్రె ఎటు కొట్టాలి ఏంటి అనేది మనకి మొత్తం ఏ టు జెడ్ అర్థమవుతుంది అబ్బా. మన కేజీలు కొట్టంగానే మనకు అర్థం కాదు, గొర్రె ఒక రౌండ్ తిప్పగానే ఎటు డౌన్ ఉంది ఎటు హైట్ ఉందని చూసుకోవడానికి ఈజీగా అవుతుంది. మనం ఎక్కడి నుంచి మట్టి ఎటు కొట్టాలి అనుకుంటామో అటు సైడు ఇట్లా గొర్రె పట్టుకోవుతున్నా చూడు. ఇది ఇప్పుడు నేను అక్కడ పైనుంచి ఇప్పుడు కిందికి కొట్టాలి అనుకుంటున్నా, ఇట్లా కొద్దిగా లైట్గా మూలలకు మట్టేసుకొని పైన పైన తీసుకెళ్ళండి. ఓకేనా? నేను అక్కడ నుంచి ఇటు కొట్టాలనుకుంటున్నా, ఇటు అయినా ఆల్మోస్ట్ డౌనే ఉంది. చూస్తున్నారుగా మన గొర్రె అయితే లెఫ్ట్ రైట్ సైడ్లో ఎంత డౌన్ ఉంది చూడండి. ఓకేనా? అలా ఉంటే మంచిగా వర్కౌట్ అవుతుంది. అంటే అబ్జర్వ్ చేయండి, నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి అలా చేసి చూడండి, అర్థమవుతుంది. మీరు గొర్రు లేవల్ పెట్టి కొట్టే వాళ్ళకైతే స్టార్టింగ్లో అర్థం కాదు, కొద్దిగా చో ఒక రెండు మూడు సార్లు కొట్టినాకో మీకు ఈజీగా ఇదే అన్న ఈ ప్రాసెస్ ఈజీ అని అయితే మీరైతే అనుకుంటారు.
ఓకేనా? అలా రౌండ్ వచ్చేసిన తర్వాత మనం ఎట్లా మనం ఎడ్ల గొర్రు కొట్టారు చూసి ఎప్పుడైనా కొట్టారా మీరు ఎడ్ల గొర్రు? ఎడ్లతోటి కొడితే మనం చాలామంది మనం కల్టివేటర్ కౌంటర్ వేసినట్టు వేస్తారబ్బా. నేనైతే మస్తు మందిని అబ్జర్వ్ చేసిన, కల్టివేటర్ కౌంటర్ వేసినట్టు వేయకండి ప్లీజ్ దయచేసి. అలా వేసి వేస్తే ఏమవుతుందంటే మనం తీసుకెళ్తాం తీసుకొస్తాం చూడు, ఆ టైంలో మనం గొర్రు కొట్టే టైంలో మట్టి అటు ఇటు పోయి ఒక ఇట్లా మన పాయల్లకి ఏర్పడుతుంది అబ్బా. ఎందుకంటే ఇట్లా ఫుల్ మనం అక్కడి నుంచి కొట్టాలనుకున్నా కదా, అక్కడి నుంచి ఫుల్ పట్టుకొస్తాను చూస్తున్నారు కదా, ఫుల్ పట్టుకొచ్చి ఇప్పుడు మనకు అటు సైడ్ బండి కట్ కాదు కాబట్టి ఒక రెండు రౌండ్లు ఇటు ఇటు సైడ్ నుంచి దింపుకోండి. వెనకకు ముంగటికే తీసుకుంటే అట్లా కూడా వెళ్తుంది, అట్లా కాకుండా ఒక రెండు రౌండ్లు ఇట్లా తీసుకోండి. తీసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, గొర్రు ఫుల్ పట్టుకపోయినప్పుడు పట్టుకోవాలి. రిటర్న్ వచ్చేటప్పుడు అలా మధ్యలో మనం కొట్టే దాంట్లో గ్యాప్ వస్తుంది, గ్యాప్ పైన ఇట్లా పాయ వస్తుంది కదా, పాయ పాయ పైన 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 పట్టుకోవాలి. అది మనకైతే ఈజీగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి మొత్తం అబ్జర్వ్ చేయండి, నేను కొట్టేదైతే మంచిగా అబ్జర్వ్ చేసుకోండి. చేసేది దీంట్లో కొట్టడం బ్రహ్మ విద్య కాదు, కొట్టే ప్లాన్స్ ఉండాలి. ఇగో ఇక్కడ నుంచి అటు పట్టుకెళ్తున్నా కదా, ఫుల్గా ఇట్లా లో ఫుల్గా పట్టుకెళ్తున్నా డౌన్ చేసి చూస్తున్నారు కదా. ఇటు సైడ్ ఉన్న గొర్రు ఇటు సైడ్ డౌన్ ఉంది కదా, అటు సైడ్ కొద్దిగా పైకి ఉంది కదా. ఈ మట్టి అనేది అటు సైడు లెఫ్ట్ సైడ్లో పాయ లెక్క వస్తుంది. రిటర్న్ వచ్చేటప్పుడు ఇప్పుడు ఇంత జల్దీ కట్టు కాదు కాబట్టి అటు సైడ్ గ్యాప్ ఉంటుంది చూడు, ఒక రెండు స్టెప్పులు మనం ఆ గ్యాప్లో వదిలేసి వెళ్ళేటప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఆ పాయ పైన మెల్లగా పట్టుకెళ్ళాలి. అప్పుడు మీకు మడి చూడడానికి అయితే చాలా అందంగా అనిపిస్తుంది, సింపుల్గా వర్క్ అయితే అవుతుంది. ఓకేనా? ఈ మూలల పైన స్టార్టింగ్ మనం వడ్ల పైన పట్టుకొస్తాం చూడు, అప్పుడే కవర్ అయిపోద్ది కదా. లాస్ట్ చూడండి ఇగో ఇట్లా పైన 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 తీసుకెళ్ళాలి. వచ్చేటప్పుడు అక్కడ ఇటు లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో కానొస్తుంది మట్టి, ట్రాక్టర్ వంగ లెఫ్ట్ సైడ్లో, అది ఇటు గట్టిగా పట్టుకురావాలి. పట్టుకొచ్చేటప్పుడు రిటర్న్ ఇప్పుడు ఇక్కడ నుంచి అటు వెళ్తున్నాం కదా, వెళ్ళేటప్పుడు పైన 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 తీసుకెళ్ళాలి. చూస్తున్నారు కదా ఇది ఎలా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. అంటే నేను చెప్తున్నానే కాదు, చాలా కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చకపోవచ్చు. ప్లీజ్ ఇంకా మీకు చూడండి ఇలా ఫుల్గా అట్లా ఫుల్గా పట్టుకొని వస్తే రిటర్న్ ఇటు మనకు రాంగా మన ట్రాక్టర్ రంగా లెఫ్ట్ సైడ్ కానొస్తుంది చూడు, దానిపైన రిటర్న్ దానిపైన అయినా ఇగో అది కాకుండా ఇంకోటి ఇంకో సైడ్ ఉంది చూడు, దానిపైన పట్టుకెళ్తే ఈ దాని మీద నెక్స్ట్ సరికి దీని మీద ఈజీగా వస్తుంది మనకు ట్రాక్టర్. చూస్తున్నారు కదా, అలా పట్టుకపోయినాం అనుకో లెవెలింగ్ అనేది ఈజీ కవర్ అవుతుంది అబ్బా. ఓకేనా? నెక్స్ట్ ఇది చూసారా, ఇప్పుడు ఇటు సైడ్ ట్రాక్టర్ ఇటు సైడ్ ఉంది చూసారా. నెక్స్ట్ దీనిపైన పోవాలి. అలా గొర్రు కొట్టడం అయితే అలా ఈజీగా వర్కౌట్ అవుతుంది. కొట్టడానికి పెద్ద బ్రహ్మ విద్య కాదు. ఎప్పుడైనా మన గొర్రు ఏళ్ళపైనే ఉండాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే లోతుగా వదిలేసి గట్టిగా పట్టుకొచ్చి ఇటు ఒడ్డుకు మీర చేస్తారు, అటు ఒడ్డు మీర చేస్తారు. అలా కాకుండా ఇగో తీసుకొచ్చి మరి లెఫ్ట్ సైడ్ ఇటు రైట్ సైడ్ గొర్రు ఇట్లా మెల్లగా లేపినాం అనుకో, ఇటు డౌన్ ఉంటే ఇటు సైడ్ గొర్రు ఈజీగా కవర్ చేస్తుంది మట్టిని వచ్చేసి.
ఓకేనా? ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. లైక్లు అయితే ఇవ్వండి. లైక్లు అయితే చాలా చాలా తక్కువ ఇస్తారు అబ్బా. అంటే కంటెంట్ నచ్చుతుందా లేదా నాకైతే అర్థం కావడం లేదు. మీరు మెసేజ్ రూపంగా తెలియపరిస్తే నాకైతే తెలుస్తుంది, అన్న ఇట్లా కాదు ఇట్లా చేయాలని. నాయి కూడా మిస్టేక్స్ జరిగాయని ఉండదు, నాయి కూడా చాలా చాలా మిస్టేక్స్ జరుగుతాయి. దాంట్లో మీరు కూడా నాకు చెప్పడం నాకేం బాధ లేదు, అన్న అది ఇట్లా కాదు ఇట్లా ఇట్లా కాదు అన్న చెప్పండి, పర్వాలేదు. నాకే మొత్తం తెలితే నేను బ్రహ్మదేవుని కాదు. అట్లా తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో తప్పేం లేదు. ఓకేనా? ఇలా మడి కొట్టితే ఈజీగా మన గొర్రు కొట్టడానికి కానీ చేయడానికి కానీ నారు వేసే వాళ్ళకి కానీ, మన దగ్గర సాలు పెట్టి కొడితే నారు వెళ్ళ నారు నాటు వేసే వాళ్ళకైతే ఈజీగా చేతాడుతుంది. అలాగే వచ్చేసి వాటర్ ఎక్కువ తాగదు, గడ్డి తొందరగా ములగ ములదు. ఓకేనా? ఇట్లా లేవలింగ్ ఇప్పుడు ఎండాకాలం వచ్చేది కాబట్టి అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇగో అట్లా ఫుల్ పట్టుకురావాలి. ఫుల్ పట్టుకొచ్చి వెళ్ళే రిటర్న్ వెళ్ళేటప్పుడు లైట్గా పైన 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 అయితే తీసుకెళ్ళాలి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనో ఒకసారి మెసేజ్ చేయండి అబ్బా. మెసేజ్ చేస్తే నాకు కూడా కొద్దిగా ఎంతనో కొద్దిగా ఎంకరేజింగ్ అనిపిస్తుంది. ఏ మీకు మంచి మంచి వీడియోస్ మేము ముందరికి తీసుకురావాలనిపిస్తుంది. ఓకేనా? చూస్తున్నారా మడి ఎట్లా లేవల్ వచ్చిందా లేదా ఒకసారి చెప్పండి. చూస్తున్నారు కదా, చూడడానికి అయితే అప్పుడు చూ కొట్టేటప్పుడు ఎట్లుండే, ఇప్పుడు చూడడానికి ఎంత బాగుందో. ఓకేనా? మీరు కూడా ఇలా కొట్టాలని అనుకుంటున్నా, నాకంటే మంచిగా కొట్టే వాళ్ళు ఉంటారు. Okay, thank you for watching. Please subscribe my channel, please like.